ఫోన్ కూడా కొనలేదు. ఒక ఇరవై రోజుల క్రితం మాత్రమే కాలేజీకి వెళ్ళిపోతాడు చిత్తూరు అని ఫోన్ కొనుక్కున్నాను. ఫోన్ కొన్నాను వాడికి. తల్లిదండ్రులంగా ప్రభు మాకు ఇచ్చాడు. ఏమంత నీతిమంతుడు కాకపోయినా దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అని మాత్రం పలకగలను. రాత్రి ఒకటే ప్రార్థన చేశాను, ప్రభువా నీ చేతులకి ఇస్తున్నాను, నీకు ఇష్టమైతే తిరిగి నాకు ఇయ్యనన్నాను. మరి ఇక్కడుంటే మాతో కలిసి ప్రభువుని ఆరాధిస్తాడు. ఇప్పుడు పరలోకంలో దేవునితో ఆయన దూతలతో కలిసి ఆరాధిస్తున్నాడనే గొప్ప నిరీక్షణ ఉంది మాకైతే. నిజంగానే హృదయపూర్వకంగానే ఈ మాటలు పలకగలుగుతున్నాం. మీరందరూ వింటున్నారని కాదు, సేవకులందరూ వచ్చారని కాదు, దైవ సేవకులు అందరి ముందు ఇలా మాట్లాడాలని కాదు, కానీ తండ్రిగా రెండు రోజుల క్రితమే డాక్టర్ గారు నాకు చెప్పారు. కానీ చూద్దాం చూద్దాం అన్నారు. కానీ నిన్నటి పొద్దున్నే చెప్పారు, చేయవలసింది చేశాం కానీ అన్నీ మన చేతిలో ఉండవు కదండి, చూద్దాం అని పెదబాబునైనా బాగా ట్రై చేద్దాం అని చెప్పి అన్నారు. అప్పుడే నాకు అర్థమైంది. నాకు దగ్గరికి వచ్చేంత వరకు వాళ్ళు చెప్పలేదు, కానీ నాకు తెలుసు. కానీ వాళ్ళ అమ్మ గురించి మాత్రమే ఆ ఆందోళన పడుతున్నాను. దేవుడు ఆమెకు కూడా ధైర్యం ఇచ్చాడని నమ్ముతున్నాను. సంతోషపడే విషయం ఏంటంటే, నేను బలవంతంగా మాత్రం వీళ్ళని సువార్తకు తీసుకెళ్ళలేదు. ట్రైబల్ ఏరియాలో తిరగడం చిన్నప్పటి నుంచి తిప్పలేదు, మీటింగ్స్కి ఒక చోటకి వెళ్ళి రావడం తప్ప. అయితే ఇప్పుడు కాలేజీలకు వెళ్ళిపోతాం కదా డాడీ, మళ్ళీ నాలుగైదు సంవత్సరాల వరకు రావడానికి ఉండదు, ఈ క్యాంపుకు మేము కూడా వస్తాం అని చెప్పి బలవంతం చేశారు.
సరే, వాళ్ళ తీర్మానం వాళ్ళ కమిట్మెంటు కాదనటం ఎందుకు అని చెప్పి, ఒకవైపు మీరు కాలేజీకి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ ఆ ఏరియాకి ఎందుకు అని అన్నాను. అయినా వస్తామని చెప్పి వాళ్ళ అమ్మని ఒప్పించి సిద్ధపడితే, సరే దేవుని పని కదా, వాళ్ళు వాళ్ళకున్న ఆశ కాదనటం ఎందుకని నేను రెండోసారి మూడోసారి వాళ్ళకి టికెట్లు చేయించమని చెప్పి చేయించాను. వాళ్ళు సువార్త పరిచర్యలో తిరిగారు. ఆ సువార్త పరిచర్యలో ఆ ఏజెన్సీలో వాళ్ళకి ఈ బలహీనత అప్పుడు స్టార్ట్ అయింది. నేను గమనించలేదు అక్కడ బలహీనత స్టార్ట్ అయిందని. నేను గమనించిన దేవుని సంకల్పం అలాగున్నప్పుడు దాన్ని మనం ఎవరూ ఆపలేము. కనుక ఇందుని బట్టి నేను ప్రభుని ఎంతో స్తుతిస్తున్నాను. ఆఖరుగా నేను ఏ దర్శనం అయితే ఒడిస్సా గురించి ఆ ప్రజల గురించి కలిగి ఉన్నాను, చివరిగా ఆ ప్రజల దగ్గరికి వచ్చి ఆ ప్రజలకే బిస్కెట్లు అవి పంచి ఆ పిల్లల మధ్యలో సేవ చేసి ఆ పరిచర్యతోనే బ్రౌని తన యొక్క జీవితాన్ని ముగించుకోవడం దేవుడు వాడికి ఇచ్చిన గొప్ప భాగ్యమని నేను నమ్ముతున్నాను. పదిహేడు సంవత్సరాలు కూడా వాడికి ఒక ఫ్రెండ్ లేడు. నేను వాళ్ళమ్మ వాడికి ఫ్రెండ్స్. స్నేహితులు అంటే ఎవరు లేరు ఇద్దరికి. బంధువుల ఇంటికి వెళ్ళడానికి కూడా అంత ఇష్టపడేవారు కాదు. ఇల్లు, వంటగది, ఆఫీసులో పని చేసుకోవడం. పదిహేడు సంవత్సరాలు ప్రభు మహిమ కోసం దాదాపు ఏడో సంవత్సరం నుంచి అనుకుంటా కీబోర్డ్ వాయిస్తున్నాడు. వాడి పుట్టినరోజుకి గిఫ్ట్గా కొనిచ్చాను.
పెద్ద బోర్డు కావాలి డాడీ అని అడిగితే మన జనవరిని పరిచర్య ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది. చాలా సంవత్సరాల నుంచి అడిగాడు, కానీ పెద్ద బోర్డు మన జనవరిలోనే కొనిచ్చాను. ఇంకా ల్యాప్టాప్ కావాలి డాడీ.
ఆ కీబోర్డ్ పెట్టించండి ఇక్కడ, కీబోర్డ్ ఇక్కడ పెట్టించండి. ఆ కీబోర్డ్ ఎలా తెచ్చి ఇక్కడ పెట్టించండి.
ఏదేమైనప్పటికీ కూడా బిడ్డలు తండ్రిగా నా బాధ్యత ప్రకారం లోకంలోకి వెళ్ళి పాడైపోకుండా పెంచగలిగాము. ఇప్పుడు దేవుని సన్నిధిలో ఆనందిస్తున్నాడు. చిన్న వయసులోనే ఈ భూమి మీద దేవుణ్ణి ఆరాధించే బిడ్డగా ఉన్నాడు. చిన్న వయసులోనే పరలోకంలో కూడా ఆరాధించే బిడ్డగా దేవుడు స్వీకరించాడు. ఇంకా ఈ భూమి మీద నాతో పాటు ఉంటే గనక నేను వాడిని పెంచడం నడిపించడంలో ప్రభువుకి నమ్మకంగా ఉండనేమోనని దేవుడు జ్ఞానవంతుడు కనుక ఆయనకు మనం నేర్పేవాళ్ళం కాదు. ప్రభు ఈ సమయంలో తీసుకున్నాడంటే దేవుని దివ్యమైన ప్రణాళిక ఉంది. హృదయపూర్వకంగా మేమెవ్వరూ తండ్రిగా కాస్త అందరి వలె గుండెలో బాధ ఉంది, కానీ ఒక దైవజనుడిగా మాత్రం చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే బిడ్డలు కాలేజీకి వెళ్ళిపోతే ఒకవేళ స్నేహాలు పట్టిన తర్వాత కాలేజీలో ఏమైపోతారో అనే బాధ మాకు ఉండేది. కానీ దేవుడు అక్కడికి కూడా వెళ్ళకుండానే ప్రభు దగ్గరికి తీసుకుని గొప్ప ధన్యత దేవుడిచ్చాడు. ఈ భూమి మీద మా దగ్గర కన్నా మహా ఉన్నతమైన ఆనందంలో పదిహేడు సంవత్సరాల్లోనే బ్రౌని ఉంటున్నందుకు నేను ప్రభుని ఎంతో స్తుతిస్తున్నాను. ఇది కీడుగా నేను ఎంచట్లేదు, భాగ్యంగా ఎంచుతున్నాను. చాలామంది అనుకోవచ్చు చిన్న వయసులోనే పిల్లలు కోల్పోయారు అనుకోవచ్చు. పిల్లలు మేము కోల్పోలేదు, పిల్లల్ని సమర్పించాం దేవుడికి. అది అందరూ గమనించాలి. మేము పిల్లల్ని కోల్పోలేదు, దేవునికి సమర్పించేసాం. ఆయన ఎక్కడ పెట్టుకుంటాడో అది ఆయన ఇష్టం. అది మా దగ్గర పెట్టచ్చు, ఆయన దగ్గర పెట్టుకోవచ్చు. పిల్లల్ని మేము పుట్టగానే సమర్పించాం దేవుడికి. ఎవరైనా మనకి ఏదైనా ఇచ్చేసినప్పుడు మనం జేబులో పెట్టుకుంటాం, ఇంట్లో పెట్టుకుంటాం, బ్యాంకులో పెట్టుకుంటాం, అది మన ఇష్టం. అలాగే పిల్లలు మేము దేవుడికి ఇచ్చేసాం. మా ఇంట్లో పెట్టడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన బ్యాంకులో పెట్టుకున్నాడు, ఆయనకి నచ్చిన స్థలానికి తీసుకెళ్ళిపోయాడు. అడగడానికి మేము హక్కుదారులం కాదు. ప్రభుకి ఇష్టమైన స్థలంలో పెట్టుకున్నాడు. హృదయపూర్వకంగానే ఈ మాటలు చెప్తున్నాను. దేవునికి సమర్పించాము, బాధపడట్లేదు. ప్రభుకి ఇష్టమైన స్థలంలో పెట్టుకున్నాడు. ఎవ్వరూ బాధపడకండి. చిన్న వయసులోనే పిల్లలు కోల్పోయారు ఏంటి అని అనుకోకండి. చీకటి ఆవరించింది ఏంటని అనుకోకండి. ఆవరించింది చీకటి కాదు, మహావెలుగు ఆవరించింది. పరిచర్య కానివ్వండి, కుటుంబం కానివ్వండి, ఒక ఉన్నతమైనటువంటి మలుపు తిరిగి దేవుడు ఒక బలమైనటువంటి కార్యాలు చేసే సమయం ఆసన్నమైందని మాత్రమే చెబుతున్నాను. మానవరీతిగా మనం అనుకోవచ్చు, బ్రౌనీ ఉంటే చక్క మ్యూజిక్ వాయించేవాడు, చక్కటి పరిచర్య జరిగేది, ఇప్పుడు ఏం జరుగుతుందో అనుకోవచ్చు. కానీ ప్రభుకు అసాధ్యమైనది ఏది లేదు. ఇదంతా దైవ సంకల్పం ప్రకారంగానే జరుగుతుంది.
కాబట్టి తొందర తొందరపాటుగా ఎవరు ఏ కార్యక్రమం చేయొద్దు, ఎవరు తొందరపడకండి. ఇది ఈరోజు అయిపోయేది కాదు, ఇప్పుడు అవ్వేది కాదు. ప్రార్థన కూడిక జరుగుతుంది. నేను చెప్తాను ఎప్పుడు సమాధి కార్యక్రమాలు అన్నీ చేయాలో నేను చెప్పినట్టే చేయండి. కుటుంబీకులు, సంఘస్థులు ఎవరు కూడా సొంత నిర్ణయాలు ఎవరు తీసుకోవద్దు నాకు తెలియకుండా. నేను చెప్పిన ప్రకారంగానే కార్యక్రమాలు, నేను చెప్పిన ప్రకారంగానే సమయాలు, నేను చెప్పిన ప్రకారంగానే చేయండి. మామూలు మనుషుల్లాగా కంగారు కంగారుగా ముగించేసుకుని ఎక్కడికక్కడ వెళ్ళిపోదామని అనుకోవద్దు దయచేసి. నేను చెప్తాను, ఆ ప్రకారంగా కొనసాగించండి. పిల్లలు పాడిన పాట ఒక పాట ఏంటి, తర్వాత దైవజనులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. దయచేసి తొందరపడకండి, నాకు అది నచ్చట్లేదు. తొందరపడద్దు, ఎవ్వరు తొందరపడకండి, ఎవరు తొందరపడకండి. మా ఇద్దరి కోసం ప్రార్థన చేయండి. పెద్దబాబు కూడా ఫైనల్ స్టేజ్లోనే ఉన్నాడు. డాక్టర్లు చివరి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, చివరి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏ విషయం అనేది మనకి కొంత సమయంలో అర్థమైపోద్ది. ప్రభు ఇద్దరిని ఆయన సన్నిధికి తీసుకెళ్ళిపోయినా మేము దానికి కూడా సిద్ధపడే ఉన్నాం. ఎందుకంటే ఇద్దరిని మేము ప్రభువుకు సమర్పించేసాం, దానికి కూడా సిద్ధపడే ఉన్నాం. మేము కలవరపడట్లేదు. మా కుటుంబీకులు ఎవ్వరు కూడా కలవరపడకండి, కంగారు పడకండి. ప్రభువు నడిపినట్టు నడుద్దాం. కొంత సమయం ప్రభువును స్తుతించుదాం. తర్వాత సేవకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాస్త ఆదరణగా మాట్లాడుతూ ఉండండి. ఇది ఒక మంచి, దయచేసి నేను ఒకటే కోరుతున్నాను, స్మారక కూడికలాగా చెయ్యొద్దు దయచేసి, అది ఒకటే కోరుతున్నాను మిమ్మల్ని నేను. వీళ్ళ విషయాల్లో ఇప్పటి నుంచి జరిగే ఏ కార్యక్రమాన్ని కూడా స్మారక కూడికగా కానీ, ఆదరణ కూడికగా కానీ, జ్ఞాపకార్థ కూడిక కానీ ఈ రీతిగా జరపొద్దని మాత్రమే కోరుతున్నాను. అదొక్కటే నన్ను మన్నించండి చాలు. ఇది స్మారక కూడిక కాదు, జ్ఞాపకార్థ కూడిక కాదు, ఆదరణ కూడిక కాదు. ఎందుకంటే మాకు కావలసిన ఆదరణ దేవుడు తన వాక్యం ప్రకారంగా ప్రభు మాకు అనుగ్రహిస్తున్నాడు. ఎందుకంటే దేవుడిచ్చే ఆదరణ కానీ మనుషులు ఎవరెవరు.
కాబట్టి వచ్చి దైవజనుల్ని, సంఘాన్ని, కుటుంబాన్ని ఒకటే కోరుతున్నాను. ఆదరణ కూడిక, జ్ఞాపకార్థ కూడిక, స్మారక కూడికలాగా మాత్రం పిల్లల విషయాల్లో ఏది చెయ్యొద్దని, చక్కటి ఆనందకరమైనటువంటి సభల్లాగా, కూడికల్లాగా వీళ్ళిద్దరి విషయాల్లో కార్యక్రమాలు జరిపించాలని నేను మనవి చేస్తున్నాను. పెద్దబాబు కోసం కూడా ప్రార్థన చేయండి. ప్రభు చిత్తం ఏమైందో మనకు తెలియదు. ఇద్దరిని తీసుకుందాం అనుకుంటున్నాడో లేక పెద్దబాబుని కొంతకాలం మా దగ్గర ఉంచాలనుకుంటున్నాడో తెలియదు. ఈరోజు విషయం ఏంటనేది అర్థమవుతుంది. దయచేసి పిల్లలు మాట్లాడుతూ మా కోసం సమయాన్ని గడపాలని నేను మిమ్మల్ని ప్రేమతో.
నాకు నీ కృప చాలును ప్రియుడా, నాకు నీ కృప చాలును, నీ కృప చాలును ప్రియుడా.